Welcome to Waves Media. సమాజ సేవకుడు, అభ్యుదయ కవి, పద్మభూషణ్ మహాకవి గుర్రం జాషువా వర్ధంతిని పురస్కరించుకొని వినుకొండలోని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నివాళులర్పించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు ఏలూరి శశికుమార్ సూచనల మేరకు, ఏపీ బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కట్టా సుబ్బారావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కట్టా సుబ్బారావు మాట్లాడుతూ జాషువా సమాజానికి చేసిన సాహిత్య సేవలను, సామాజిక సంస్కరణల పట్ల ఆయనకున్న నిబద్ధతను కొనియాడారు. జాషువా ఆశయాలను, విలువను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షురాలు గుడవర్తి సుజాత, జిల్లా కార్యదర్శి జానుబాబు, జిల్లా బీజేపీ మాజీ ప్రధాన కార్యదర్శి మేడం రమేష్, మాజీ co convener lawyer Apparao, senior నాయకులు అచ్యుతమూర్తయ్య, మహేష్, అనిల్ రాజా, వెంకయ్య నాయుడు, ఎండ్లూరి వీరయ్యతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ గడ్డ పునీతంగా వారు జన్మించిన గడ్డ ఇది వినుకొండ ప్రాంతం. మేము గర్వంగా చెప్పుకుంటాము. ఎందుకంటే కవి కోకిల వారు ఈ ప్రాంతంలో జన్మించి ఆ అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు ఈ ప్రాంతానికి వచ్చిన కారణం వల్ల, అలాగే కుల వ్యవస్థతో పోరాడారు వారు. వారి జననం తండ్రి హిందువు, తల్లి క్రిస్టియను అయినా సరే ఆ సమాజంలో జరుగుతున్న ఈ కుల వ్యవస్థ మీద ఎంతో పోరాటం చేశారు వారు. వారు ఈ సమాజానికి ఆదర్శమైన కవి. చాలా మంది కవులు ఉన్నారు ఈ దేశంలో, ఈ ప్రాంత తెలుగు ప్రాంతంలో. వారిని దళిత కవి అనేవారు. కానీ ఆయన ఆయన కవిత్వంలో ఒక ప్రత్యేకత ఉండేది. వారిని గౌరవించడం కోసం ఎంతో మంది కవులు, కొండవీటి వెంకన్న లాంటి కవులు కూడా విజయవాడలో గండపెండేరం జరిగి ఆయన్ని భారీగా ఊరేగించారు. వారి పేరు ప్రఖ్యాతులు విశ్వాంతరాలు ఉంది, అందుకే విశ్వకవి అన్నారు వారిని. ఆ ఈ రోజు మనం బాధపడే విషయం ఏంటంటే అంటరానితనం అనేది మనం సమాజం నుంచి తీసేయాల్సిన విషయం. వారు పూలే గారిని అలాగే అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఎన్నో కవితలు రాశారు. ఈ ఈ యొక్క జాతి ఉద్ధరింపబడాలి, భారతదేశం ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని వారిని మరీ మరీ స్మరించుకుంటూ వారి వారిని వారి వారికి సంబంధించిన ఇక్కడ పేరు ప్రఖ్యాతులు వారికి ఎంతో ఈ ప్రభుత్వం, ఇవాళ అలయన్స్ లో ఉన్న బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఎంతో అభివృద్ధి పథకాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ ఇవాళ దళితులు అనేది లేకుండా ఆ అంత్యోదయ పథకం, అలానే చివరి బంతిలో ఉన్న వారికి కూడా అన్ని అందేటట్టుగా, అలానే రాష్ట్ర ప్రభుత్వంలో అలయన్స్ లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టిన జాషువా గారికి ప్రత్యేకంగా వారి వారి ఆస్తుల విషయంలో కానీ అన్నింటిలో కూడా రక్షణ కల్పించి అన్ని అందరికి కూడా సరైన న్యాయం కోరుకు.